నమస్కారం, సాక్ష్యం న్యూస్ కి స్వాగతం. మోపిదేవి మండల పరిధిలోని కోసూరువారిపాలెం గ్రామంలో గల మండల పరిషత్ ఫౌండేషన్ పాఠశాలలో మెగా తల్లిదండ్రుల ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశాన్ని పండుగ వాతావరణంలో నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారం గురువారం పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు తుంగల చంద్రశేఖర్ ఆధ్వర్యంలో సమావేశాన్ని ఆహ్లాదకర వాతావరణంలో ఘనంగా ఏర్పాటు చేశారు. ఆత్మీయ సమావేశాన్ని పురస్కరించుకుని విద్యార్థుల తల్లులు తండ్రులకు వేరువేరుగా ఆటల పోటీలు నిర్వహించి బహుమతులను ప్రదానం చేశారు. గ్రామ ప్రముఖులు కోసూరు ఆనంద్ సహకారంతో బహుమతులను సమకూర్చినట్లు తుంగల చంద్రశేఖర్ తెలిపారు. పాఠశాల అభివృద్ధికి సహకరిస్తున్న దాతలకు ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు చంద్రశేఖర్ కృతజ్ఞతలు తెలిపారు. భవిష్యత్తులో పాఠశాలను మరింత అభివృద్ధి పరచడానికి తన వంతు కృషి చేస్తానని చంద్రశేఖర్ పేర్కొన్నారు. కార్యక్రమంలో సర్పంచ్ కోసూరు అనుష, ఎంపీటీసీ సభ్యులు సనక వెంకట రాజేష్ బాబు, విద్యా కమిటీ చైర్మన్ గరికపాటి శివరాం, పంచాయతీ ఉప సర్పంచ్ కోసూరు రాధాకృష్ణమూర్తి, గ్రామ సచివాలయ వెల్ఫేర్ అసిస్టెంట్ భూపతి కుటుంబరావు, విద్యా కమిటీ జిల్లా మాజీ డైరెక్టర్ కోసూరు నాగమల్లేశ్వరరావు, శీలం శ్రీరాములు, మాజీ ఉప సర్పంచ్ కోసూరు రామాంజనేయులు, ఎక్కటి వెంకటేశ్వరరావు, పంచాయతీ పాలకవర్గ సభ్యులు గరికపాటి సాయి, కోసూరు సీతారామాంజనేయులతో పాటు పలువురు గ్రామ ప్రముఖులు, విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.